హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము రామేశ్వరి సిల్క్స్ కండి. ఆల్రెడీ ఈ స్టోర్ నుంచి పట్టు శారీస్ వీడియో ఇచ్చాను, అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఏంటి అంటే ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాను. ఈ స్టోర్లో ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా స్టాక్ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా ఫ్యాన్సీ శారీస్ సెక్షన్ అండి. మన దగ్గర ఏమేమి శారీస్ ఉంటాయండి ఫ్యాన్సీలో?
ఫ్యాన్సీలో బనారస్, కతాన్ బనారస్, సిల్క్ అన్ని రకాలుగా ఉంటాయి.
కాటన్, డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా.
Daily wear saris,
ఈ section మొత్తం ఇంకా ఫ్యాన్సీ శారీస్కి సంబంధించిన section ఇదంతా కూడా.
fancy saris section madam.
పట్టుకి సపరేట్ సెక్షన్ ఉంటుందండి. అక్కడ మీరు చూస్తుంది పట్టు శారీ సెక్షన్ అనమాట. పట్టులో ఏ రేంజ్ నుంచి ఉంటాయండి
పట్టులో మనకు 1000 నుంచి 45,000 వరకు ఉంటాయి మేడం.
స్టార్ట్ అవుతుంది? ఓకే, సో ఇప్పుడైతే ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాము. ఫెస్టివల్ స్పెషల్ లేటెస్ట్ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. స్టోర్ అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్తాను. స్టోర్ వచ్చేసి రామేశ్వరి సిల్క్స్ అండి, హబ్సిగూడలో ఉంటుంది. ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. మీరు మెట్రో కూడా వచ్చేసేయచ్చు స్టోర్ షాపింగ్కి.
వచ్చేసి మేడం.
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి జార్జెట్లో చూపిస్తున్నాను madam. Cut work border వస్తుంది.
okay,
ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న కలెక్షన్ ఇది.
మొత్తం మోతీ వర్క్ వచ్చేసింది మనకి, కింద
శారీ మొత్తం ఆల్ ఓవర్గా మనకి ఈ విధంగా వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది. అది కూడా మళ్ళీ మోతీ వర్క్తో హైలైట్ చేశారు.
మిడిల్ వచ్చేసి మంచిగా డిజైన్
పెయింటింగ్ లాగా వచ్చింది ఇదంతా కూడా.
ఇలా వస్తుంది మనకు.
ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్లో వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1386 86.
1386 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఫ్యాన్సీ శారీస్ అండి, మంచి చిన్న చిన్న అకేషన్స్కి, ఇప్పుడు గణపతి ఫెస్టివల్కి, టెంపుల్ విజిట్కి వెళ్ళాలనుకున్నా కూడా ఇట్లాంటి శారీస్ లో బడ్జెట్లో, లో మెయింటెనెన్స్లో బాగుంటాయి.
ఇట్లా కలర్ చార్ట్
1300 చేంజ్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఇదైతే బాగుందండి, చాలా బాగుంది కలర్.
చాలా బాగుంది మేడం. వైట్కు రెడ్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా
హాఫ్ వైట్కి మంచి రెడ్ వచ్చింది. కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్ చూసిన దానికన్నా కూడా.
ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది మేడం మనకు.
ఇది ఎంత పెయింటింగ్ కదా అండి, ఇది పెయింటింగ్ వచ్చేస్తుంది.
పెయింటింగే మేడం.
శారీ అంతా పెయింటింగ్ వస్తుంది, మోతీ వర్క్ వస్తుంది. బ్లౌజెస్ హైలైట్గా ఇచ్చారు ఈ శారీస్కి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇచ్చారు, బాగుంది,
ఇలా వస్తుంది మేడం. ఇలా వస్తుంది మేడం శారీ మొత్తము. దీనికి మంచి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇస్తాడు ఈ విధంగా బ్లౌజ్.
బాగుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. ఓకే
నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ బనారస్లో మేడం.
ఓకే,
శారీ మొత్తం మనకు ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. Floral design, flower bunches type వస్తుంది.
పెద్ద పెద్ద flower designs వచ్చాయి. ఇవి ఎంత ప్రైస్ అండి?
టోటల్ మొత్తం ఈ విధంగా వస్తుంది మేడం శారీ మొత్తం. మనకు ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1786 పడుతుంది మేడం.
1786లో వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి శారీని.
యూజ్ చేయొచ్చు.
ఐరన్ మెయింటెనెన్స్ అట్లా కూడా ఏం అవసరం లేదు. లో బడ్జెట్లో మంచి శారీస్ ఇవి,
ఇప్పుడు దసరా ఫెస్టివల్ కూడా బాగుంటుంది మేడం.
బాగుంటాయి. కలర్స్ కూడా చూడండి.
దీంట్లో కలర్ చార్ట్,
ప్రతి అకేషన్కి పట్టు శారీ కట్టలేమండి, మనకు ఫ్యాన్సీలో కూడా మంచి మంచి శారీస్ ఉంటాయి. బ్లౌజెస్ మంచిగా కస్టమైజ్ చేసుకొని కట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయి శారీస్. దీంట్లో ఇదిగోండి ఆల్మోస్ట్ 5 కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్ చార్ట్.
సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఈ స్టోర్ స్పెషాలిటీ అదే అండి, మీకు హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ శారీ తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఫ్యాన్సీ శారీస్లోనే ఇంకొక మోడల్ అండి ఇది.
ఇది ఒకటి కలంకారీ ప్రింట్ వస్తుంది మేడం, మట్కా సిల్క్ అని.
బాగుంది. ఓకే, ఫారెస్ట్ థీమ్ వచ్చిందండి కంప్లీట్గా. ఇట్లా అన్ని యానిమల్స్, బర్డ్స్ అన్నీ వచ్చాయి. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇదా మేడం, ఇలా బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
దీని కాస్ట్ వచ్చేసి 856 మేడం,
856 ఓన్లీ, 1000 బిలో బడ్జెట్లో శారీ అండి ఇది.
అంతే మేడం.
ఎంత బాగుందో చూడండి. దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని సేమ్ బడ్జెట్ అండి ఇది?
సేమ్ బడ్జెట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది, ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది మేడం.
సేమ్ బడ్జెట్లో. ఓకే, మనకి రామేశ్వరి సిల్క్స్ కొత్త బ్రాంచ్ కూడా ఓపెన్ అవుతుందట అండి.
ఓపెన్ అవుతుంది మేడం, Madina Ghansi Bazar gate number 5లో madam,
ఎక్కడ అండి address? okay, హైకోర్టుకి ఆపోజిట్ అండి.
హైకోర్టుకు ఆపోజిట్లో 5.
హైకోర్టు గేట్ నెంబర్ 5 ఆ లైన్లో ఉంటుందన్నమాట. వెరీ సూన్ ఓపెన్ అవుతుంది. స్టోర్ ఓపెనింగ్ కల్లా మీకు అప్డేట్ అంతా క్లియర్గా ఇచ్చేస్తాను. అటు సైడ్ ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా అక్కడ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు.
అక్కడ కూడా సింగిల్ పీస్ కూడా ఇస్తారు మేడం.
సింగిల్ పీస్ కూడా తీసేసుకోవచ్చు అక్కడ.
నెక్స్ట్ వచ్చేసి fancy tissue madam.
Fancy tissue saris ఇప్పుడు మనం చూసేవి.
Fancy tissue total all over design మనకు యాప్లిక్ వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది. ఓకే,
ఇట్లా ఫ్యాన్సీ మోడల్లో మనకు పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఈ విధంగా బ్లౌజు.
ఓకే, ప్రైస్ ఎంత ఉందండి ఇది?
దీంట్లో కూడా కలర్ చార్ట్ చాలా బాగుంది మేడం. పేస్టల్ కలర్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకు 2176 మేడం.
ప్రైజెస్ కూడా మీకు అన్నీ చెప్తున్నామండి. ప్రైజెస్ కూడా హైడ్ చేసేది ఏమీ లేదు. మార్కెట్ ప్రైజెస్ కన్నా మనకి ఇక్కడ ఇంకా తక్కువ ప్రైజెస్కే ఉంటాయి. మీరు బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీకు బెస్ట్ స్టోర్, బెస్ట్ ఆప్షన్ అండి. లిమిటెడ్గా ఒక 5,000 10,000 కొంచెం స్టాక్ తీసుకొని వెళ్ళి మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ సింగిల్ శారీ తీసుకోవచ్చు, ఇట్లా సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి చక్కగా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఇది. Banaras tissue saris, light weight saris.
Light weight. ఇది వితౌట్ బార్డర్ వస్తుంది మేడం, borderless sari.
Okay,
ఇప్పుడు దసరాకు వచ్చిన ట్రెండీ కలెక్షన్ మేడం ఇది.
బాగుందండి శారీ.
శారీ మొత్తం మనకి ఇలా చాలా హైలైట్ ఉంటుంది మేడం, డిజైనర్ పీసెస్ లెక్క.
సింగిల్ పళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది చూడండి.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి మనకు 3486 మేడం.
3486 బడ్జెట్లో వస్తుందండి. మీకు ప్రైజెస్ అన్నీ చెప్తున్నాం కాబట్టి మీకు వీడియో చూడడం టైం వేస్ట్ అస్సలు కాదు, వర్త్ఫులే అనమాట. శారీ ప్రైస్ తెలుసుకున్నారంటే ఇన్ఫర్మేషన్ వచ్చేసినట్టే మీకు. ఇదిగోండి కలర్ చార్ట్ వస్తుంది.
దీంట్లో కలర్ చార్ట్. నెక్స్ట్ వచ్చేసి కతాన్ బనారస్ మేడం.
Katan Banaras saris, all over sari అంతా ఇట్లనే వస్తుందండి design.
katan Banaras sari మొత్తం All over sari మొత్తం ఇదే విధంగా వస్తుంది మేడం.
ఓకే
శారీ మొత్తం టోటల్గా ఈ విధంగా ఫ్లోరల్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది madam.
okay, light weight sari,
Short పళ్ళు వస్తుంది. అలాగే మనకు బ్రోకెట్లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
blouse వస్తుంది. ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చింది మేడం. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఫ్యాన్సీ శారీస్లో అయితే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అండి. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. మేము వీడియోలో
దీని ప్రైస్ వచ్చేసి 3766 మేడం.
3766 ఒక 1% షేర్ చేస్తున్నామండి వీడియోలో.
66 కలర్
మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా స్టాక్ ఉంటుంది. ఈ కలర్ బాగుందండి, పింక్
చాలా బాగుంది. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి మేడం దీంట్లో.
కలర్ చార్ట్ అంతా బాగుంది.
ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి బాందిని డిజైన్లో మేడం.
ఓకే,
ఇది శారీ మొత్తం మనకు ఫ్యాన్సీ వేర్లో వస్తుంది.
సాటిన్ బార్డర్ వస్తుంది.
సాటిన్ బార్డర్, మ్యాంగో డిజైన్ మొత్తం శారీ మొత్తం బార్డరు సాటిన్ బార్డర్తోని, బార్డర్ మొత్తం టోటల్గా మనకు చిన్న బూటీస్తో వస్తుంది శారీ మొత్తం.
ఇది ఓకే, ఇది మీరు ఇట్లా ఒకసారి కట్టుకోవచ్చు, ఒకసారి రోలింగ్ చేయించుకొని కట్టుకోవచ్చు అండి.
రిచ్ పళ్ళు వస్తుంది.
2 మోడల్స్ లాగా వేర్ చేయొచ్చు ఈ శారీని కట్టుకోవచ్చు.
ఇంకా 2 టైప్స్ కట్టుకోవచ్చు మేడం ఇది. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. పేస్టల్ కలర్స్ వచ్చినాయి, డార్క్ కలర్స్ వచ్చినాయి దీంట్లో.
ఓకే, ఇవి ఎంత ప్రైస్ ఉందండి?
దీని ప్రైస్ వచ్చేసి 3106.
ఓకే, కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్ ఉందండి దీంట్లో.
కలర్ కాంబినేషన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం.
నచ్చిన శారీ సింగిల్ శారీ తీసుకోవచ్చు మీరు.
పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వచ్చాయండి దీంట్లో. కట్టుకుంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. చూసిన దానికన్నా కూడా మనం కట్టుకుంటే మంచి హైలైట్ అవుతూ బాగుంటాయి. సింగిల్ పళ్ళు పెట్టుకోవచ్చు. ప్లీట్స్ కూడా ఎట్లా పెడితే అట్లా నించుంటాయి ఇవి మనకి.
నెక్స్ట్ వచ్చేసి చందేరి ఫ్యాన్సీలో చూపిస్తున్నాను. Pure Chanderi all over మనకు వచ్చేసి మొత్తం వర్క్ వస్తుంది మేడం.
Chanderi fancy
చిన్న స్మాల్ బూటీస్తోనే,
ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేశారు శారీ అంతా.
ఎంబ్రాయిడరీ వర్క్తోనే శారీ టోటల్గా వస్తుంది వర్క్ ఇది.
ఓకే,
చిన్న చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చాడు, గోల్డ్ బార్డర్.
ఇది కూడా ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది శారీస్, ఇంకా చాలా బాగుంటుంది అసలు.
ఏజ్ వాళ్ళకైనా టీచర్స్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది మేడం. ఇలా పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు,
గవర్నమెంట్ ఆఫీసెస్కి అట్లా కూడా మంచిగా ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ప్రైస్ ఎంత ఉందండి?
దీని ప్రైస్ వచ్చేసి 986 మేడం దీని ప్రైస్.
ఓన్లీ 986 అండి. 1000 బిలోలో మంచి శారీ మీకు.
దీంట్లో మాత్రం మనకు మంచి పేస్టల్ కలర్సే వచ్చినాయి మేడం.
కలర్ చార్ట్ వచ్చేసింది.
దీంట్లో కలర్ షర్ట్.
ఇదిగోండి. ఓకే ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మష్రూ బనారస్ మేడం.
ఇది కలర్ భలే ఉందండి.
ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న ఇది కలెక్షన్ ఇది మష్రూ బనారస్.
ఫెస్టివల్కి కూడా కట్టుకుంటే బ్రైట్గా కనిపిస్తాం. మష్రూ బెనారస్ శారీస్ అండి ఇవి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా మనకు మంచి బూటీ స్టైల్లో వచ్చింది, బాగుంది.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా మంచి బూటీ స్టైల్ వస్తుంది మేడం.
ఓకే, బార్డర్ కాంబినేషన్లోనే మనకు బ్లౌజ్ వస్తుంది.
ఇది ఇలా దీంట్లో కలర్ చార్ట్ మేడం మినిమం మనకు 17 కలర్స్ వచ్చినాయి మేడం దీంట్లో.
17 కలర్ చార్ట్ వచ్చింది. Okay,
Pastel colours, dark colours. నేను కలర్ చార్ట్ మొత్తం ఒకసారి చూపిస్తాను మేడం.
ఇట్లా ప్రతి శారీస్లో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయండి.
మనకు రేట్ వచ్చేసి, రేట్ కూడా రీజనబుల్ రేట్ మేడం, 1556 మాత్రమే.
మీరు 1556లో వచ్చేస్తాయి ఈ శారీస్. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో ఉన్నాయండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది, మంచి ఫాలింగ్ మెటీరియల్. సింగిల్ పళ్ళు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. కింద గ్యాప్ బార్డర్తో హైలైట్ చేశారు. కలర్స్ చూడండి, అసలు ప్రతి కలర్ సూపర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బాగుందో, ఎల్లోకి మెజంతా పింక్ వచ్చేసి. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి దీంట్లో అయితే. లైట్ వెయిట్ శారీ అండి.
ఎంత అన్నారండి ఇది? 1715, 1556 only అండి ఇది.
1556.
మీరు సేల్ పర్పస్ తీసుకుని వెళ్ళినా కూడా 2500కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు దీన్ని. క్లాత్ క్వాలిటీ అలా ఉంది అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో. ఇది కూడా బాగుంది.
దీంట్లో కలర్ చార్ట్ మేడం.
సో చూసారు కదండి, రామేశ్వరి సిల్క్స్లో ఉన్నటువంటి ఫ్యాన్సీ శారీస్లో ప్రీమియం కలెక్షన్ అంతా ఈ వీడియోలో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.